అందరికీ హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఇదిగోండి గిఫ్ట్ గా ఇస్తా అన్న శారీ అండి. కొంతమంది అయితే ఫోన్లు చేసి అసలు మీరు జెన్యున్ గానే పెట్టారని డౌట్ తోటి ఫోన్ చేస్తున్నామని అంటున్నారండి. జెన్యున్ గానే పెట్టారని డౌట్ తోటి ఫోన్ చేస్తున్నామని అంటున్నారండి. జెన్యున్ గానే పెట్టాం ఫ్రెండ్స్. అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వాట్సాప్ లో మెసేజ్ చేయమన్నా కదండి, చేశారు అందరూ. అంతకంటే ముందు నా శారీ బ్లౌజ్ చూడండి ఫ్రెండ్స్. ఈ blouse cutting video, stitching video రెండు మన ఛానల్లో అయితే పోస్ట్ చేస్తున్నానండి. అంటే స్టిచ్చింగ్ వీడియో ఆల్రెడీ పోస్ట్ చేశాను, కటింగ్ వీడియో పర్ఫెక్ట్ కటింగ్ అండి, నా అనుభవంతో చెప్తున్నా కదా. పర్ఫెక్ట్ కటింగ్ అండి, నా అనుభవంతో చెప్తున్నా కదా. చూడండి నేను వేసుకున్నాను కదా, మీకు వేసుకొని చూపిస్తున్నాను. అలాగే ఇదిగోండి బ్యాక్ నెక్ కూడా చూపిస్తా ఉన్నాను. ఇంత పర్ఫెక్ట్ కటింగ్ మీరు కూడా నేర్చుకోండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇదిగోండి పేర్లు ఈ టైల్స్ మీద అయితే రాశారండి. ఇంతమంది అయితే నాకు మెసేజ్ చేశారు, సబ్స్క్రైబ్ చేసుకున్నాం అక్క మీ ఛానల్ అని. ఇప్పుడు ఈ పేర్లన్నీ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ అయితే చాలా మంది చేసుకున్నారండి. అంటే ఇంకా పదివేలకి ఒక యాభై మంది సబ్స్క్రైబర్లు తక్కువ ఉన్నారని చెప్పాను కదండి. దగ్గర దగ్గర ఎనభై మంది బాగానే చేశారండి, ఎనభై తొంభై మంది దాకా చేశారండి. అయితే కానీ వాట్సాప్లో నాకు మెసేజ్ చేసిన వాళ్ళు మాత్రం ఇవేనండి. ఇంతవరకు మాత్రమే నాకు మెసేజ్ పెట్టారు. ఒక్కొక్క పేరు అయితే చదువుతానండి. ఇప్పుడు ఈ పేర్లు చదవటం నాకు పెద్ద టాస్క్ అండి. ఇప్పుడు ఈ పేర్లు చదవటం నాకు పెద్ద టాస్క్, మా అమ్మాయి రాసిందండి. ఆ మెల్లగా అయితే చదువుతాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇప్పుడైతే పేర్లు చదువుతున్నానండి. పేరు చివర మీ ఫోన్ నెంబర్ లాస్ట్ రెండు అక్షరాలు అయితే రాశాను. ఫోన్ నెంబర్ మొత్తం రాస్తే బాగోదు కదండి, ఇది సోషల్ మీడియా కాబట్టి ఒక రెండు నెంబర్లు అయితే రాశాను. కన్ఫర్మ్ చేసుకోండి. అంటే నేను డ్రా తీసిన తర్వాత మీరు కన్ఫర్మ్ చేసుకోండి. తర్వాత డీటెయిల్స్ ఎలా పంపించాలి నేను చెప్తానండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే పేర్లు చదువుతున్నాను. ఫస్ట్ భూమిక అండి. ఫోన్ నెంబర్లో లాస్ట్ రెండు నెంబర్స్ వచ్చేసి ఎనభై ఏడు. నెక్స్ట్ ప్రశాంతి నలభై మూడు, సమంత ఇరవై ఆరు, సుష్మితానంద ఎనభై మూడు, సునీతాదేవి డెబ్బై రెండు, ధన అరవై ఏడు, రమ్య ఎనభై రెండు, సుప్రియ తర్వాత అనకాపల్లె కాదే సుప్రియ
మల్లుపూడి.
ఇది
సుప్రియాంక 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 మల్లుపూడి.
ఓకే ఓకే సుప్రియాంక మల్లిపూడి తొంభై నాలుగు, అవునూరి ప్రియ అవునూరి ప్రియ కొంచెం చదవటంలో అటు ఇటు అయితే కొద్దిగా అడ్జస్ట్ అవ్వండి ఫ్రెండ్స్. కొంచెం చదవటంలో అటు ఇటు అయితే కొద్దిగా అడ్జస్ట్ అవ్వండి ఫ్రెండ్స్. అవునూరి ప్రియ డెబ్బై మూడు, శైలు అరవై ఐదు, ఖుషి బంగారం ఎనిమిది వందలు, రేణు కిరణ్ యాభై ఐదు, my little heroes నలభై రెండు, దుర్గా పన్నెండు, వరలక్ష్మి యాభై ఒకటి, శ్రావణి రామ్ ముప్పై ఐదు, హరీష ఠాకూర్ నలభై ఐదు నలభై ఆరా,
ఆరు ఫార్టీ హండ్రెడ్.
హరీష నలభై. ఇది నలభై కావచ్చు నలభై ఆరు కావచ్చు అండి, మా అమ్మాయి రాసింది. ఇదైతే కొంచెం కన్ఫర్మ్ చేసుకోండి. సాయి భార్గవి ఇరవై ఐదు, రవలి ఏకుల జీరో ఎయిట్, శ్వేత పంతొమ్మిది, పల్లవి ఎనభై ఆరు, హేమలత ఇరవై ఆరు, ఆశిని నాకు ఇది రాదు, ఆశీర్వాద్ గొర్రె మచ్చు పదమూడు, అనుష ఇరవై నాలుగు, జ్యోత్స్న ఎనభై ఎనిమిది
జ్యోత్స్నగా జాన్.
ఎనభై ఎనిమిది
జ్యోత్స్నగా జాన్.
జాన్ ఎనభై ఎనిమిది, అమ్ము ఫ్యాషన్స్ నలభై ఐదు, దేవి డిపి పదిహేను. ఇది కోటలక్ష్మి,
వెంకటలక్ష్మి దేవి వెంకటలక్ష్మి.
ఆహా దేవి వెంకటలక్ష్మి ఎనభై తొమ్మిది. ఇగోండి నాకు వాట్సాప్లో వచ్చిన మెసేజ్లు అయితే ఇవేనండి. మీరు సెండ్ చేసిన వాళ్ళు ఒకసారి ఈ పేర్లు కరెక్ట్గానే చెప్పానా లేదా అన్నది చూసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఈ పేర్లన్నీ ఇదిగోండి ఈ చిట్టీలు అయితే రాశాను. ఫోల్డింగ్ అయితే చేయలేదండి, మీకు చూపించిన తర్వాతే చేద్దామని. ఇప్పుడైతే కూర్చొని ఇవైతే ఫోల్డింగ్ చేద్దామండి ఫ్రెండ్స్. మొత్తం ఇరవై ఎనిమిది పేర్లు అండి, ఇరవై ఎనిమిది చిట్టీలు. ఇక్కడ మీ పేరు, మీ ఫోన్ నెంబర్లో లాస్ట్ రెండు అక్షరాలు రాసామండి. ఇదిగోండి అనుష టూ ఫోర్ అమ్మ, వెంకటలక్ష్మి ఎయిట్ నైన్. నేను మడతేస్తుంటే వీడు ఓపెన్ చేస్తున్నాడు. ఇదిగోండి దేవి డిపి పదిహేను. ఇదిగోండి John eighty eight, John eighty eight, Ammu fashions forty five, Prashanti forty three. జరుగు సాయి, డాడీకి వెళ్ళి కూర్చోపో.
కొంచెం వెనక పోదాం. ఓకే.
ఫ్రెండ్స్ ఇదిగోండి చిట్టీలు మళ్ళీ కింద పెడుతున్నాను, ఎందుకంటే లెక్కేసి వేయాలి కదా. Bhumika eighty seven, Samantha twenty six. చూద్దామండి ఎవరికి వస్తుందో. Sushmita Nanda eighty three, Sunitadevi seventy two, Dhana sixty seven, Ramya eighty two, Supriyanka Mallipudi ninety four, Avunuri Priya seventy three, Shailu అరవై ఐదు. మధ్య మధ్యలో తెలుగు కూడా వచ్చిద్దండి. ఖుషి బంగారం ఎనిమిది వందలు, రేణు కిరణ్ యాభై ఐదు, my little heroes నలభై రెండు, దుర్గా పన్నెండు, వరలక్ష్మి యాభై ఒకటి, శ్రావణి రామ్ ముప్పై ఐదు, హరీష్ ఠాకూర్ నలభై, సాయి భార్గవి ఇరవై ఐదు, రావుల రవలి రవలి ఏకుల అంతేనా? ఈ పేరు రాంగ్ రాసింది అమ్మాయి. Ravali Ekula zero eight, Shweta Shweta nineteen, Pallavi ఎనభై ఆరు, హేమలత ఇరవై ఆరు, ఆశీర్వాద్ గొర్రెమచ్చు పదమూడు. సాయి కాడ ఆల్రెడీ ఇది వెంకటలక్ష్మి ఫస్ట్ చదివానండి యాభై ఒకటి. ఇది కూడా ఫోల్డింగ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇవన్నీ ఇరవై ఎనిమిది రావాలండి. కౌంట్ చేస్తున్నాను. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది అండి. ఇరవై ఎనిమిది మంది అయితే నాకు వాట్సాప్ చేశారండి. వాళ్ళ పేర్లు, వాళ్ళ ఫోన్ నెంబర్లో చివరి రెండు నెంబర్లు రాసామండి. ఇప్పుడు ఇందులో నుంచి ఒక చిట్టి అయితే తీస్తాము. ఎవరి పేరు వస్తే వాళ్ళు, తర్వాత వాళ్ళ ఊరు, వాళ్ళ address, phone number, phone number already వచ్చింది కాబట్టి వాళ్ళ ఇంటి నెంబరు, అడ్రస్ అన్ని పంపిస్తే నేను చీర అనేది కొరియర్ చేస్తానండి. కొరియర్ ఛార్జీలు కూడా నేనే పెట్టుకుంటాను ఫ్రెండ్స్, మీదే కొరియర్ ఛార్జీలు కూడా నేనే పెట్టుకుంటాను ఫ్రెండ్స్, మీదేం లేదు, నేనే పెట్టుకొని పంపిస్తానండి.
ఏం చేస్తున్నాను గిఫ్ట్ చెప్పు. గిఫ్ట్ ఏం చేస్తున్నాను చెప్పు.
ఓకేనా? ఈ గిఫ్ట్ అయితే మీకు ఎందుకు ఇస్తున్నానంటే ఆల్రెడీ షార్ట్లో మీరు చూశారు కదండి. అంటే చూడని వాళ్ళకి తెలియాలని వీడియో చేస్తున్నాం కాబట్టి చూడని వాళ్ళకి తెలియాలి కదా, అందుకని చెప్తున్నాను. టెన్ కే పదివేల మంది సబ్స్క్రైబర్లు అయినందుకు నేను ఒక్కదాన్ని కాదండి, మా మా పదివేల ఫ్యామిలీ తరఫున ఒకరికైతే చీర పంపిస్తున్నాను. అంటే చీర పంపిస్తున్నానంటే మీరు నాకు ఆడబిడ్డతో సమానం. నా ఆడబిడ్డకి నేను ఒక చీర గిఫ్ట్గా పంపిస్తున్నాను. నేను ఒక్కదాన్ని కాదండి, మా పదివేల మందికి మీరు ఆడబిడ్డ అనమాట. మీకైతే చీర గిఫ్ట్గా రాబోతుంది. చూద్దాం అదృష్టవంతులు ఎవరో ఉంది, చూద్దాం అదృష్టవంతులు ఎవరో. ఆ ఎవరికి వచ్చినా ఒకటేనండి. ఈ ఇరవై ఎనిమిది పేర్లలో ఏ ఒక్కరికి వచ్చినా కూడా అందరూ హ్యాపీ ఫ్రెండ్స్. ఓకేనా? ఇప్పుడైతే తెద్దాం. యూట్యూబ్ నుంచి మాకు డబ్బులు వస్తే మేమెంత హ్యాపీగా ఫీల్ అయ్యామో, అలాగే ఒక యూట్యూబర్ నుంచి మీకు శారీ గిఫ్ట్గా వస్తే మీరెంత హ్యాపీగా ఫీల్ అవుతారా అన్నది నేను చూడాలనుకుంటున్నానండి. అంటే శారీ పంపిస్తాను కదా, మీకు వచ్చిన తర్వాత చిన్న వన్ మినిట్ క్లిప్ అయితే వచ్చిందక్క శారీ అని మీరు నాకు చెప్తే నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతానండి. ఈ పదివేల మంది సబ్స్క్రైబర్లు నాకు లక్ష మంది సబ్స్క్రైబర్లతో సమానం ఫ్రెండ్స్. చాలా అండి, నాకు చాలా సంతోషంగా తృప్తిగా హ్యాపీగా ఉన్నానండి. ఇంతకు మించిన నాకు ఆశ అయితే ఎలాంటిది లేదు. అదేందక్క అందరూ లక్ష మంది సబ్స్క్రైబర్లు కావాలి, సిల్వర్ ప్లే బటన్ అందుకోవాలి అని ఆశపడతారు కదక్క, నువ్వేందక్క పది మంది పదివేల మంది సబ్స్క్రైబర్లు చాలు అంటున్నావు అంటే చాలండి, నిజంగానే చెప్తున్నాను. నాకున్న టాలెంట్ని మీ ముందుకు తీసుకొస్తానండి. ఇంకా అంటే ఆ బ్లౌజ్ కటింగ్, స్టిచ్చింగ్ అసలు రాని వాళ్ళకి కూడా పర్ఫెక్ట్గా నేను నేర్పిస్తాను. ఇప్పుడు నాకు ఎంతమంది మెసేజ్లు చేస్తున్నారో తెలుసా ఫ్రెండ్స్, బాగా కుట్టుకుంటున్నాం అక్క, సెట్ అవుతుంది. మేము మామూలుగా నేర్చుకోవడానికి ఎంతో డబ్బులు ఖర్చు పెట్టి వెళ్ళినా కూడా మాకు అర్థం కాలేదు. యూట్యూబ్లో ఎంత తొందరగా అర్థం చేసుకుని బ్లౌజులు కుడుతున్నావంటే అది నీ వల్లే, నువ్వు యూట్యూబ్లో రావటం మా అదృష్టం అక్క అని చెప్తున్నారండి. లేదండి మీరే నా అదృష్టం అని చెప్తున్నారండి. లేదండి మీరే నా అదృష్టం, మీరు సపోర్ట్ చేయబట్టి నేను ఎక్కడ దాకా వచ్చానండి. మీరు సపోర్ట్ చేయకపోతే నా ఛానల్ని అసలు గుర్తించే వాళ్ళే కాదు. గుర్తించి పదివేల మంది సబ్స్క్రైబర్లు ఈ రోజు నాకు అయ్యారంటే అదంతా మీ చలవేనండి. మీ వల్లనే నాకు ఒక గుర్తింపు అనేది వచ్చిందనమాట. పదివేలు అంటే మామూలు విషయం కాదండి. పదివేల మంది అయినా కానీ చాలా సంతోషం అండి. నాకు వాళ్ళే పదివేల మంది నా యూట్యూబ్ ఫ్యామిలీ నాకు లక్ష మంది ఫ్యామిలీతో సమానం అండి. నేనైతే ఈరోజు చాలా సంతోషంగా చాలా మనస్ఫూర్తిగా మీతో మాట్లాడుతున్నాను. ఇంకొక విషయం ఫ్రెండ్స్, నేనైతే ఆన్లైన్ బిజినెస్ చేసుకున్నాను, చీరలు తెచ్చుకున్నానండి. ఆర్డర్ చేసుకుంటున్నారు, క్యాష్ ఆన్ డెలివరీ లేదా అని అడుగుతున్నారండి. లేదు ఫ్రెండ్స్, ఆన్లైన్ పేమెంట్ అనండి. మరి డబ్బులు వేసినాక మీరు చీర పంపిస్తారో లేదో మాకు ఎలా నమ్మకం అని అడుగుతున్నారు. నమ్మకమేనండి, నేను ఏది చేసినా జెన్యున్గానే చేస్తున్నాను. ఎందుకంటే ఏదైతే నా వీడియోలు మీరు ఏదైనా చూడండి, ప్రతి ఒక్కటి ఫేక్ అయితే ఏమి ఉండదు. జెన్యున్గానే నేను వీడియోలు చేస్తున్నాను. అది మీకు నచ్చి నన్ను ఇంత దూరం తీసుకొని వచ్చారండి. హార్ట్ఫుల్గా చెప్తున్నాను, ఏది చేసినా కూడా జెన్యున్గానే మీ ముందు నేను వచ్చి చేస్తున్నాను ఫ్రెండ్స్. నేను ఎక్కువ లాభాలు కూడా ఏం చూసుకోవట్లేదండి చీరలకి. కొరియర్ ఛార్జీలు బాను చీరకు ఒక యాభై రూపాయలు ఉన్న చాలండి. అయినా ఎప్పటికీ రెగ్యులర్గా ఈ బిజినెస్ చేస్తానని నమ్మకం అయితే లేదు. ఇది ఒక అమ్మగారు ఇచ్చిన ఆలోచన నాకు. నేను చీరలకి వెళ్ళే రోజు కూడా ఆమెని కలిసి వెళ్ళానండి. ఇంకా కలిసి వెళ్ళాను, చీరలకి కలిసి వెళ్ళాను అంటే ఇందులోనే మీరు అర్థం చేసుకోండి. దగ్గర దగ్గర అరవై నుంచి అరవై ఐదేళ్ళు మధ్యలో ఉంటుంది ఆమె వయసు. అంత పెద్ద మనిషికి ఒక బిడ్డకి హెల్ప్ చేద్దామని ఆలోచన వచ్చిందండి. ఇంకప్పుడు నేను, మీరు అనుకోవచ్చు పేమెంట్ పడింది అక్క ఇరవై వేలు సరిపోవు, మళ్ళీ ఇంక ఇరవై వేలు పేమెంట్ పడితేనే అబ్బాయికి చూపించుకోవాలని చెప్పావు కదా, మరి ఇంతలో చీరల బిజినెస్ స్టార్ట్ చేశాను. ఎవరు కామెంట్ చేయలేదు, కానీ ఆలోచన అయితే మీలో ఉండిపోయిద్ది. కానీ ఒక పెద్ద మనిషి అయితే ఈ చీరల బిజినెస్ వెనక ఉన్నారండి. వాళ్ళు కెమెరా ముందుకు రాలేదు, ఏమి చెప్పలేదు. ఎందుకంటే యూట్యూబ్ అంటే సోషల్ మీడియా, అందరు చూస్తూ ఉంటారు. నేను రానని చెప్పారండి. కానీ ఆమె చేసిన హెల్ప్ మాత్రం ఎప్పటికీ నీకు గుర్తుండిపోవాలి బిడ్డ, అలాగే నువ్వు పైకి రావాలి అని ఆమె ఆశీర్వాదం ఇచ్చి నన్ను అయితే హైదరాబాద్ పంపించారండి. మేము హైదరాబాద్ వెళ్ళే రోజు ముందు అటు వెళ్ళి ఆ తర్వాత హైదరాబాద్ వెళ్ళాము. ఇందులోనే మీరు అర్థం చేసుకోండి. ఇంకా చీరల బిజినెస్ ఎప్పటికి చేస్తాను అన్నది లేదండి. ఇప్పుడు చే చేయమన్నారు కాబట్టి చేశాను. కానీ ఆన్లైన్లో నమ్మట్లేదు చూసారా, అది కొంచెం నాకు బాధ అనిపించిందండి. మీ ఇంటి దగ్గర అయినా సేల్ బాగానే ఉంటుంది. నేను ఇచ్చిన రేట్లు అయితే ఆన్లైన్లో ఎక్కడ ఇవ్వట్లేదు, తక్కువ రేట్లకి ఇస్తున్నాను. మీకేమన్నా నమ్మకం ఉంటే ఆర్డర్ చేసుకోండి, లేదంటే ఇంటి దగ్గర అయినా నేను సేల్ చేసేసుకుంటాను. అదేం పెద్ద ప్రాబ్లం అయితే ఏం కాదు. ఓకే ఫ్రెండ్స్, ఇంక నేను చెప్పాలనుకున్నది అయితే చెప్పానండి. ఇంకొక విషయం చెబుతానండి. కొత్త ఛానల్ స్టార్ట్ చేశాను ఫ్రెండ్స్, ఉమాదేవి తెలుగు వ్లాగ్స్ అండి. ఆదరిస్తున్నారండి, చాలా బాగా ఆదరిస్తున్నారు. ఐదు వందల దగ్గరికి వచ్చానండి, ఆదరిస్తున్నారు, ఐదు వందల దగ్గరికి వచ్చానండి. అది కూడా ఒక వెయ్యి మంది సబ్స్క్రైబర్లు మానిటైజేషన్ అయితే కొంచెం దానివల్ల కూడా నేను లాక్స్ తీయడం చాలా కష్టంగా ఉందండి సాయిని పెట్టుకొని. అయినా కూడా అవి కూడా ప్రయత్నిస్తున్నాను ఫ్రెండ్స్. ఏదైనా చెప్తే కానీ తెలియదండి, అమ్మ అయినా సరే అడగంది అన్నం పెట్టదు, మన ఆకలి అమ్మకి ఎలా తెలుస్తుంది? అట్నే నేను చెప్పుకుంది మీకు ఎలా తెలిసిద్దండి, ఎలా తెలుస్తుంది? అట్నే నేను చెప్పుకుంది మీకు ఎలా తెలిసిద్దండి? ఆ కొత్త ఛానల్ కూడా ఉమాదేవి తెలుగు వ్లాగ్స్ కొంచెం మానిటైజేషన్ అయ్యేటట్టు చూడండి. నేను ప నేను పడుతున్న కష్టానికి ఆ తర్వాతే కదా నాకు ఫలితం ఉండేది. మీరు అర్థం చేసుకొని ఆ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇప్పుడైతే చిట్టి తెద్దాం ఫ్రెండ్స్. దేవికా ఫ్యామిలీ లాగ్స్ ఆడబిడ్డ ఎవరు చూసేద్దామండి మన ఛానల్ తరఫున. దమ్మా సాయి, వాడు ఒకటి తీయమంటే రెండు తెస్తాడు,
అట్లే కెమెరా కనిపెట్టు.
నేనే తీసేదా? సాయి ఒకటి తీయమంటే ఇట్లా పట్టేస్తాడండి. అందులో ఒక అంటే నాలుగైదు పట్టాడు అనుకోండి, అందులో ఒక పేరు తీయటం నాకు ఇష్టం లేదు, అదేదో నేనే తీసేస్తానండి.
కళ్ళు మూసుకో, నువ్వు కూడా కళ్ళు మూయి,
ఇదిగోండి ఫ్రెండ్స్, కళ్ళు మూసుకొని తీస్తా, ఓకేనా?
కళ్ళు మూసుకోలే.
ఆగు ఆగు, నేను తీసి సాయి చేతిలో పెడతా.
నేను ఇస్తాను.
ఓకే,
ఇదిగో తెస్తున్నా, ఇదా కలుపుతున్నా మళ్ళీ.
కళ్ళు మూయి.
ఫ్రెండ్స్ ఎవరు వచ్చినా ఓకే అండి. ఆ ఇక వాళ్ళు దేవికా ఫ్యామిలీ లాగ్స్కి ఆడబిడ్డ ఈ దగ్గరలో ఏదన్నా ఊరైతే నేను కలవటానికి కూడా ట్రై చేస్తాను, దూరం అయితే కలవలేం కదా, శారీ అయితే పంపిస్తాను. ఎవరికి వచ్చినా హ్యాపీ అనండి. ఇదిగోండి ఒక చిట్టి అయితే తీసాను.
మొత్తానికైతే ఒక విన్నర్ వచ్చేసారు.
ఫ్రెండ్స్ కొంతమందికి ఇది గొప్పగా లేకపోవచ్చు, నాకైతే ఇది గొప్పేనండి. పోవచ్చు, నాకైతే ఇది గొప్పేనండి. ఇంకంతే. సాయిదమ్మ దా చూడండి, సాయి చేత తీపి లేదని అలిగాడు, సరే నేనే చూపిస్తానండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఎవరో తెలుసుకుందాము.
తీసుకోండి,
ఇంకా ఆ పేపర్లో అయితే సాయి తీసేసుకున్నాడండి. ఇదిగోండి, మీరే ఫస్ట్ చూడండి ఫ్రెండ్స్.
కనపడుతుంది
కెమెరా బోదరు వస్తుందా? కెమెరా
కనపడుతుంది. చిట్టే ఆగు,
ఇంకా మాకు మాగు ఓకేనా? హేమలత అండి, Hemalatha twenty six
okay,
విన్నర్ వచ్చేసి హేమలత అండి. హేమలత గారు ఇంక నుంచి దేవికా ఫ్యామిలీ లాక్స్ కి ఆడబిడ్డ అండి. అంటే మిగిలిన వాళ్ళు కాదంటే వాళ్ళు కూడా అందరూ ఆ నాకు ఆడబిడ్డలతో సమానం అండి. ఓకేనా? హేమలత గారు,
ఇప్పుడు మెసేజ్ చేద్దాం, రిప్లై ఇస్తే కాల్ మాట్లాడదాం.
హేమలత గారు టూ సిక్స్ అండి మీ phone number last two six. మీకు ఫోన్ చేస్తామండి.
ఇప్పుడు మెసేజ్ చేస్తాను, లేట్ నైట్ అయింది, ఇప్పుడే రిప్లై ఇస్తే మాట్లాడతాను చెప్పాను.
ఫోన్ చేద్దాంలే,
పదకొండు అవుతుంది.
సరే, నేను నేను ఒకటి ఇస్తాను.
చూద్దాం అయినా. ఏమండి హేమలత గారికి అయితే ఒకసారి పదకొండు అయింది కానీ కాల్ అయితే చేస్తానండి, చూద్దాం.
ఎలా ఎలా ఏమొచ్చింది?
ఇదిగోండి కొనతల హేమలత గారండి. ఆ ప్రైజ్ వీళ్ళకి వచ్చిందండి శారీ ప్రైజ్. శారీ కూడా చూపిస్తాను. ఇదిగోండి ఫ్రెండ్స్, నేను పంపిస్తానన్న శారీ షార్ట్లో చూపించాను కదండి, ఆ శారీనే గిఫ్ట్గా పంపిస్తున్నాను. ఇప్పుడు మీ ముందే ఒకసారి ఫోన్ అయితే చేస్తానండి, లిఫ్ట్ చేస్తారు లేదో చూద్దాము.
మళ్ళీ ఏ ఊరు కనుక్కోవాలా, ఏ ఊరు ఏందో కనుక్కోవాలా.
చూద్దామండి, లేట్ నైట్ అయిపోయింది, ఒకసారి అయితే చేస్తాను. ఒకవేళ కాల్ లిఫ్ట్ చేయకపోయినా మెసేజ్ పెడతాను.
రోజు చూడాలి.
శైలు
హలో,
హలో చెప్పండి, ఎలా ఉన్నారు?
బాగున్నానండి హేమలత గారు.
ఉమ్, చెప్పండి.
ఏ ఊరండి మీది?
బాబు బాగున్నారండి? మాది గాజువాక అండి.
గాజువాకనా?
అవునండి.
మీకు ఇప్పుడు ఒక విషయం చెప్పబోతున్నానండి,
చెప్పండి.
మీరు సారీ గెలుచుకున్నారు.
అలా ఆ సబ్స్క్రైబర్తో అయితే మాట్లాడానండి. తను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. అలాగే నాకు కూడా చాలా సంతోషం అనిపించింది. ఇప్పుడు నైట్ పదకొండు అయిందండి టైము. అయినా కూడా నేను టైం అయితే ఏం ఆలోచించలేదు. అంటే మా ఆయన రేపు మార్నింగ్ చేసి మాట్లాడదులే అన్నా కూడా లేదండి, లక్కీ డ్రా తీసాం కదా, అదొక ఎగ్జైట్మెంట్ అనమాట.
ఏంటి?
వెంటనే తనకి చెప్పాలా, తను హ్యాపీనెస్ అనేది నేను వినాలి అనేసి ఫోన్ అయితే చేశానండి. ఇంకా తను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి కాసేపు అయితే మాట్లాడారు. ఇంకా విన్నర్కి అయితే నేను ఇచ్చే శారీ అయితే ఇక్కడ చూపిస్తున్నానండి. ఇదిగోండి, షార్ట్లో చూపించిన శారీయే నేను ఇస్తున్నాను.
ఓకే ఫ్రెండ్స్, శారీ అయితే ప్యాకింగ్ చేసేస్తున్నానండి. రేపు పొద్దున ఆ సిస్టర్స్ ఆ సిస్టరు అడ్రస్ పంపిన తర్వాత అడ్రస్ రాసి అయితే కొరియర్ పంపించేస్తాను.
ఈ గోల్డ్ ఇది బేకాలా సిల్వర్?
అది చేతులు కంటుకుంటుంది, ఆగు చెప్తా.
ఇదిగో పైకి రాని చీర కంటుకుంది. ఓకేనా?
ఉమ్.
రాదా ఇది?
ఉహు.
బో గమ్ము చా స్ట్రాంగ్గా ఉంది కదా గమ్ము.
గట్టిగా ఇంకంతే కాబట్టి తినిపోద్ది.
ఇదిగోండి ప్యాకింగ్ అయితే అయిపోయింది. ఇంకా డీటెయిల్స్ రాసి పంపించటమే ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇవాళ వీడియో అయితే చాలా సంతోషంగా మన పదివేల మంది తరపున ఒకరికి చీర అయితే పంపించేస్తున్నాం ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు సపోర్ట్ చేసినట్టే ఇక మీదట కూడా సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక వీడియోలో కలుసుకుందామండి. బాయ్.